హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఏంటి డప్పుల హడావిడి అనుకుంటున్నారా? ఇది మా వీధిలో అమ్మవారి జాతర అండి. మా అమ్మవారి పేరు మావుళ్ళమ్మ తల్లి. నేను ఈ వీధిలోనే పుట్టాను, పెరిగాను. మా అమ్మవారి జాతర ఐదు రోజుల ముందే అమ్మవారిని నిలబెడతారండి. ఈ రోజైతే మేల్కొలుపు, అమ్మవారి మేల్కొలుపు అనమాట. హైదరాబాద్లో బోనాలు ఎలాగో ఇక్కడ మా పాలకొల్లులో జాతర అలాగండి. ప్రతి వీధికి అమ్మవారు ఉంటారు, ప్రతి వీధికి జాతర చేస్తారు. ఏప్రిల్ మే నెల స్పెషల్ జాతరలకి. ఇక్కడ దేశాలమ్మ తల్లి జాతర అయితే బాగా గ్రాండ్గా చేస్తారండి. ఇవి మా వీధి అమ్మవారు కాబట్టి నేను జాతర ఈరోజు స్టార్ట్ అవుతుందండి, ఆదివారం ఎండ్ అవుతుంది. ఇప్పటి నుంచి ఎప్పటి వరకు ఆదివారం వరకు ఎలా జరుగుతుంది ఏంటనేది ప్రతి వీడియో పోస్ట్ చేస్తాను. మీ వీడియోకి లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. Thank you all. మా అమ్మవారిని కూడా మీరు చూసేయండి. మా అమ్మవారి పేరు మావుళ్ళమ్మ తల్లి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. Thank you all.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏయ్ సకల లోకాలేలు సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్యమ్మ నేనే, ఏయ్ అల్లూరు కల్లూరు ఆలేరు.